విధానమైనటువంటి పద్ధతి ఇది. విద్య కాదు ఇది. చాలామంది అంటుంటారు బ్రహ్మ విద్య అని, ఆ పదమే చెల్లదు ఇక్కడ. కారణం ఏంటంటే ఇది జ్ఞాన మార్గం కాదు. ఇది ఇది ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండజూపేటువంటి బోధ. ఇది అహం రహితపరిచేటువంటి బోధ. దీనికి సమర్థులైనటువంటి గురువరేణ్యుల దగ్గర చేరి వారి దగ్గర వారికి తనుమన ధనాన్ని అర్పణ చేసి చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరిస్తూ భ్రాంతి రహిత ఆసక్తే దీనికి కావలసినటువంటి అర్హత. అలా ఆ భ్రాంతి రహిత విధానాన్ని మన పెద్దలైనటువంటి పూర్వాచార్యులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఒక విషయాన్ని విన్నవించుకుంటున్నాను నేను. వీలున్నంత వరకు అందరూ కూడా దీక్షణీయ గ్రంథం సిద్ధాంత శిరోమణి శిఖామణి, అలానే కృష్ణప్రభుల వారి కందార్థ కంద పద్యములు, వీటి మీద మీ గురువాక్యాన్ని జోడించుకుంటూ బోధన చేయమని.